మా రోజా చూసారా మూలుక్కుంటూ ఎలా తిరుగుతుందో. దానికోసమే ఈ గడ్డి ఇది కూడా అలాగే ఉంచేస్తున్నామండి. ఏదో పురుగు పుట్ర వస్తూ ఉంటే దువ్వుకొని తింటా ఉంటది కదా అని, మల్చింగ్ కింద కూడా ఉంటది కదండి మనకి ఎర్త్వామ్స్ అయ్యి ఫామ్ అవడానికి. ఆ ఎర్త్వామ్స్ అన్నిటిని కూడా మా రోజా గుటుకు అని చేస్తున్నట్టుంది. ఈ నెట్లోంచి బయటకు వదిలేయడం కాదు కానండి, ఇంకా మొత్తానికి ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఏ మూలకి, అటు తిరగను ఇటు తిరగను. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడే ఉంది. ఇలా కాలక్షేపం చేస్తుందండి. ఆ ఎరా నీకు సరిపోవట్లేదు ఇల్లంతా. ఆ టెర్రస్ మీదకి మాత్రం వెళ్ళనివ్వట్లేదండి, ఎందుకంటే ఇక్కడ ఎలాగా చాలా మొక్కలు అయిపోతున్నాయి, ఇక పైన కూడా ఎందుకులే మొక్కలన్నీ పాడు చేయడం ఇవన్నీ అని చెప్పేసి ఊరుకున్నాము. ఇక్కడ కూడా మొక్కలకేం లోటు లేదు కదా.
Roja డిఫరెంట్ డిఫరెంట్ కూతలు వినండి. నేను రికార్డ్ చేసేసరికి లాస్ట్కి వచ్చేసినాయి అండి సౌండ్స్, లేకపోతే గుడ్డు పెట్టాక ఇదే కోత అండి. గుడ్డు పెట్టేసాను ఆకలేస్తుంది అనుకోండి, అప్పుడు ఇలా ఉంటుంది కోత. చిరు లేదు కదండి, ఇంక ఇది ఒకతే అయిపోయింది పాపం నెట్లో ఏముంటుంది అని ఆ నెట్ కొంచెం ఓపెన్ చేసేసామండి. ఇంకంతే, అటు నుంచి ఇటు ఇలా తిరుగుతూనే ఉంటుంది. కాసేపు అటు తిరుగుద్ది ఇటు తిరుగుద్ది, ఏదో ఒకటి గోక్కుంటుంది పీక్కుంటుంది తింటుంది. మధ్యలో మా మొక్కలు పీకుతూ ఉంటుంది. చూపిస్తానండి ఎన్ని మొక్కలు నాశనం చేసేసిందో. ఇదిగోండి ఇక్కడ చూసారా, నాకు చెన్నై నుంచి ఒక ఫ్రెండ్ ప్రత్యేకంగా పంపించారండి. దీన్ని కొడి సంపెంగ అని తీగ సంపెంగ అనమాట. నేను ఎంతో ఇష్టంగా అపురూపంగా పెంచుకుంటా ఉంటే ఒకరోజు అన్నీ మొక్కలు మొక్కల కింద కనపడితే ఏంటి మొక్క అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఆ మొక్క అనుకోలేదండి. అయ్యో అనుకున్నా. ఇంకా తర్వాత పక్కన ఉన్న చిన్న మొక్కలు పెద్ద మొక్కలు ఇవి అవి అని ఏమీ లేదండి, అన్నిటి మీద దండయాత్ర చేసేయడమే. ఇంక ఏం చేయమండి, పోనీలే కదా పాపం అదొకతే ఉంటుంది కదా అని చెప్పేసి మేము ఊరుకుంటూ ఉంటే ఆ నెట్లో ఉంచేయచ్చండి. కాకపోతే మేమే పాపం లే పోనీలే అని చెప్పేసి వదులుతున్నాం అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది తింటూ ఉంటుంది అనుకుంటే ఇంత అపురూపంగా మేము చూసుకునే మొక్కలు కూడా శుభ్రంగా పీకి పాకం పెట్టేస్తుందండి. ఇక్కడ చూసారా ఎలా గోకేసుకుని ఎలా పీకేసుకుని ఇంకా లోపల లోపల అన్నీ కూడా లాక్కుని పీక్కుని తినేస్తుందండి. ఇక్కడ శంఖం తీగ మొక్కలండి, ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయి కదా అని నేను డెవలప్ చేస్తున్నా, అవన్నీ శుభ్రంగా తినేసింది. ఇక్కడేమో పీస్ లిల్లీ అండి, దాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తుంది. ఇక్కడ మూడు రకాల మెట్ట తామరలు వేసానండి, మొత్తం అన్నీ చచ్చిపోయినట్టున్నాయి, ఇంకొకటే వెరైటీ మిగిలినట్టుంది. ఇలాగ మొత్తం పీకి పీకి ఇంక మొత్తం ఆ మొక్కల భరతం పట్టేస్తుందండి. ఇక చెత్తపుట్టల సంగతి అయితే చూడక్కర్లేదు. మధ్య మధ్యలో మా రాధాగోపిల దగ్గరికి కూడా వెళ్తుందండి. వెళ్ళిపోయి అక్కడ కూడా ఏమన్నా వెతుకుని తింటూ ఉంటుంది అనమాట. ఇవన్నీ సరిపోనట్టు మేము ఏమన్నా పొరపాటున మేడమెట్లు తీసేసామనుకోండి, ఆ చిన్న గేట్ ఉంటుందండి, ఆ గేటు క్లోజ్ చేయకుండా వదిలేసామంటే చక్కగా వచ్చేస్తుందండి. వచ్చేసి ఇంకా ఈ కుండీల్లో ఉన్న చిన్న చిన్న మొక్కలు ఏమన్నా నార్లు ఇవన్నీ కూడా ఇంకా పీకేస్తుంది అనమాట. అక్కడికి మేము గుర్తుపెట్టుకుని గేట్ వేస్తానే ఉంటాం. ఎప్పుడో మర్చిపోతాం కదండి, ఆ మర్చిపోవడం చాలు చక్కగా దూరిపోవడానికి.
ఇక చూడండి మీకు చూపిస్తాను. ఈ మధ్య నార్లు అవి తీసుకొచ్చి వేశానండి. తీరా చూసేసరికి నేనేదో లెక్కగా వేసుకున్నాను కుండీకి రెండు మొక్కలు అలా ఇలా అని. అవన్నీ మొక్కలు మొక్కలు చేసి పెట్టేస్తే ఇప్పుడు నాకు మళ్ళీ కొత్తగా మళ్ళీ మొక్కలు తెచ్చుకుని వేసుకోవాలన్నా ఇబ్బందే కదండి. ఇలాగే చేసి పెట్టేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ బంతి నారు, చామంతి నారు ఈ రెండూ పాతాను. ఇక్కడ కూడా మొత్తం పీకి పెట్టిందండి. ఇదిగోండి ఎంత ముక్కలు ముక్కల కింద చేసి పడేసింది. అందుకే టెర్రస్ గార్డెన్ మీదకి అసలు రానివ్వట్లేదండి. చూసారా ఎలా దువ్వేసుకుంటుందో. ఈ కుండీల్లో పైన కుండీల్లో కూడా అలాగే దువ్వేస్తుందండి. దువ్వేయడంతో ఆ చిన్న చిన్న మొక్కలు నార్లు లాంటివి ఉంటాయి, ఈ మొక్క మొక్కలు అయిపోవడం, లేదంటే దాని ముక్కుతోటి ముప్పై మూడు మొక్కలు చేసేయడం అండి. అలా కాళ్ళకి ముక్కుకి పని చెప్పి మొక్కలన్నిటిని ముప్పు తిప్పలు పెట్టేస్తుందండి రోజా. ఏమీ ఎరగనట్టు ఎలా వెళ్ళిపోయిందో చూడండి లోపలికి. మళ్ళీ ఈవిడ గారింటికి చుట్టాలు కూడా వస్తూ ఉంటారండి. ఇంకెవరండి ఆ చుట్టం? రాధమ్మ దూరింది. అదొక కన్నం చేసుకోవడం, బయటకు వచ్చేయడం. అంటే కన్నం చేసుకోవడం అంటే పిల్లి పిల్లలు చేసిన కన్నంలోంచి బయటకు వచ్చేస్తుందని చూపించాను కదండి రాధాగోపిలి వీడియోలో. దాంట్లోంచి వచ్చేసండి బయటకు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చేరిందనమాట. వీటికి వీటికి ఏదో మోగ భాష ఉంటుంది అనుకుంటండి. ఫ్రెండ్ కదండి, ఏం మాట్లాడదు. మామూలుగా అయితే చిన్నది ఏదన్నా బయట ఏది ప్రాణి వచ్చిందంటే చాలు లబో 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 అని అరుస్తుంది. ఇక చీకటి పడితే మాత్రం చుక్కలు చూపిస్తుందండి. ఆ గూట్లోకి వెళ్ళి పడుకోదండి, ఆ టైపై మీద కూర్చుంటుంది. పట్టుకుందాం అనేటప్పటికి మొక్కల్లోకి పారిపోద్ది. ప్రతిరోజు ఇదే సినిమా అండి. మొత్తం లైట్లన్నీ ఆర్పి పట్టుకోవాల్సి వస్తుంది. తలకాయ పోటు వచ్చేస్తుందండి. ఇక తెల్లారిక చూడండి.
ఇవిగోండి బాదం పప్పులు. ఇవి చిన్న చిన్నగా కట్ చేసి రోజా అని పిలుస్తాను, ఎలా వస్తుందో చూడండి.
చూసారా, మాకు షూట్ చేయడం కుదరలేదండి, చాలా పరుగు పరుగున వచ్చేస్తుంది తినడానికి. ఇప్పుడు ఇంకొకసారి పిలుస్తాను చూడండి.
ఇది రాధాగోపీలు ఉండే ఏరియా, సిటౌట్ ఎదురుగుండా అనమాట ఇంటి ముందు. నేను ఇటు పక్కన ఇలాగా ఇదివరకు అవి ఉండే ఏరియా ఉంది కదండి, ఇదంతా మెష్ అంతా తీసేసాం. ఎందుకంటే రోజు అలాగా దీంట్లో పడుకోవట్లేదు, ఇల్లంతా హాయిగా తిరుగుతుంది కదా. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ సెట్ చేసామండి. ఈ లోపల పడుకుంటుంది. ఇప్పుడు పిలుస్తాను చూడండి ఎలా వచ్చేస్తుందో. చపాతీ చిన్న చిన్న ముక్కల కింద చేసి వేస్తున్నాను. బాదం పప్పులు పెట్టినా లేకపోతే ఇలా ఏదన్నా మేత పెట్టినప్పుడు పిలిచామనుకోండి చక్కగా వచ్చేస్తుంది. చూడండి రోజా రోజా అదిగో చూసారా ఎలా వచ్చేస్తుందో. ఐష్ తినేమ్మా,
వేసేస్తాం.
ఇదిగోరా తల్లి తినే.
పొడుచుకుని పొడుచుకుని చక్కగా తినేస్తుంది.
Roja అని పిలిచాననుకోండి, ఏ మూలున్నా కానీ పరుగును పరుగును వచ్చేస్తుందండి. అది కూడా నేను పిలిస్తేనే వస్తుంది.
Roja దా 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 Roja, అదిగో చూడండి ఎలా వచ్చేస్తుందో. దా దా, భలే వచ్చేస్తుందండి Roja అంటే చాలు. మొక్కజొన్న పొత్తు ఆ పైన ఉంటాయి కదండి, ఆ పీచు, ఆ చిట్టి చిట్టి గింజలు ఇష్టం. ఆ పీచు భలే తింటుంది. ఏరా ఆ పీచులో ఏముంటుంది, ఎక్కువ పీచు ఇష్టపడుతుందండి ఆ గింజలు వాటి కంటే కూడా. తినమ్మా.
పెట్టింది చక్కగా తినేసండి. ఇంకా ఆ తర్వాత ఈ చెత్తబుట్టల మీద అట్ల మీద పడుతుందండి. మా నాగమణి పాపం ఆ కంపోస్ట్ కింద అవన్నీ కిచెన్ వేస్ట్లు ఇవన్నీ వేసేసండి మూత పెట్టేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయాక ఆ మూత పక్కకు తోసేసి ఆ కాళ్ళతోటి ఆ దాంట్లో ఉన్న తుక్కంతా తీసి బయట వేసేస్తుందండి. మా నాగమణికి ఈ రోజాకి ప్రతిరోజు దెబ్బలాటే. నాగమణిని చూసేసరికి మెల్లిగా జారుకుంటుందండి. ఎలాగో తవ్వేస్తుందో చూడండి. ఆ చెత్తబుట్ట అంతా పీకి పాకం పెట్టేసి దాంట్లో ఉన్న పురుగు పుట్ర కోసం దాని తిప్పలు దాని అనమాట. చూసారండి, ఆ మూల ఏదో గోకుంటూ పీక్కుంటూ వేషాలు వేస్తుంది. ఇలాగే ఉంటుందండి మా రోజాతోటి, ఏదో ఒక మూల కాలక్షేపం చేస్తానే ఉంటుంది. ఆ Roja అని పిలిస్తే చక్కగా వచ్చేస్తుంది. మాకు ఇంట్లో అటు పాపం చిరువు లేకపోయినా ఇది ఒక్కతే అయినా ఏదో కుక్కపిల్లలా తిరుగుతుందండి. మా ఇంట్లో వాళ్ళు అంటారు కుక్కలేని లోటు తీరిపోతుంది, ఇదే కుక్కపిల్లలా బిహేవ్ చేస్తుంది అని. కొత్తగా ఎవరిని వచ్చారంటే మాత్రం అరుస్తుందండి, మాకు తెలిసిపోద్ది. Roja అని పిలిస్తే చక్కగా వస్తుంది. చూసారుగా, మీ ఇంట్లో కూడా ఏదన్నా పెట్స్ పెంచుకుంటే అవి చేసే అల్లరి వేషాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం పెంచుకునే ఇటువంటి చిట్టి చిట్టి ప్రాణులు చేసే అల్లరి వేషాలు భలే తమాషాగా అనిపిస్తాయి కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.